దేశవ్యాప్తంగా అన్ని ఆసుపత్రుల్లో క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం వచ్చి వారం రోజులవుతుంది. కొన్ని అవాంతరాలు ఎదురవుతున్నప్పటికీ ప్రజలకు మేలు జరగబోతోంది. ఇప్పటి వరకు కేవలం అరవై మూడు శాతం మంది మాత్రమే క్యాష్లెస్ వినియోగించుకుంటున్నారు. మిగతా ముప్పై ఏడు శాతం మంది ముందుగా డబ్బులు చెల్లించి తర్వాత ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తున్నారు. ప్రస్తుతం క్యాష్లెస్ సదుపాయంపై అవగాహన కల్పిస్తే మరింత ఉపయోగకరం ఉంటుందని నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. క్యాష్లెస్ ట్రీట్మెంట్ను ఏ ఆసుపత్రిలోనైనా ఉపయోగించుకోవాలంటే నలభై ఎనిమిది గంటల ముందు సంబంధించిన హాస్పిటల్తో పాటు ఇన్సూరెన్స్ కంపెనీకి తెలియజేయాలి. అంటే ముందస్తుగా ప్లాన్ చేసుకున్న సర్జరీలు, చికిత్సకు ఇది వర్తిస్తుంది. ఒకవేళ ఏదైనా ఎమర్జెన్సీ కేసుల్లో ముందుగా పేషెంట్ను అడ్మిట్ చేయాల్సి వస్తే ఆసుపత్రిలో చేరిన నలభై ఎనిమిది గంటల్లోగా ఇన్సూరెన్స్ సంస్థకు సమాచారం ఇవ్వాలి. క్యాష్లెస్ ట్రీట్మెంట్ కోసం ఇన్సూరెన్స్ కంపెనీకి ఆసుపత్రి యాజమాన్యం ఆథరైజేషన్ మెయిల్ పంపించాల్సి ఉంటుంది. సంబంధించిన ఆసుపత్రితో ఇన్సూరెన్స్ కంపెనీకి ఎలాంటి అవగాహన ఒప్పందం లేకున్నా డబ్బులు కట్టకుండానే ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఇన్సూరెన్స్ పాలసీ షరతులు, నిబంధనల ఆధారంగా క్లెయిమ్ వర్తిస్తుందని కౌన్సిల్ పేర్కొంది. ఒకవేళ నలభై ఎనిమిది గంటల్లోగా సంప్రదించకపోతే క్యాష్లెస్ సదుపాయాన్ని వినియోగించుకోవడం కుదరదు. ఆ తర్వాత బిల్లులు పెట్టుకుని ఇన్సూరెన్స్ ను క్లెయిమ్ చేసుకోవాల్సి ఉంటుంది. క్యాష్లెస్ సదుపాయం ద్వారా హాస్పిటల్స్ తో పాటు చాలా మంది ప్రజలకు ఉపయోగం కలుగుతోంది. దీనిపై అవగాహన మరింత పెరిగితే చాలా మంది సద్వినియోగం చేసుకుంటారు. హాస్పిటల్కు సంబంధించిన పూర్తి సమాచారం ఇన్సూరెన్స్ సంస్థలకు తెలియటం ద్వారా మోసాలను కూడా అరికట్టడానికి వీలు కలుగుతుంది. అక్రమంగా క్లెయిమ్స్ పెట్టేవారి సంఖ్య తగ్గుతుంది. హెల్త్ ఇన్సూరెన్స్ ధరలు తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఇక మారుమూల ప్రాంతాల్లో ఉన్న ఆసుపత్రుల్లో కూడా క్యాష్లెస్ సదుపాయాన్ని ఉపయోగించుకోవచ్చు. భవిష్యత్తులో కేవలం వాట్సాప్ ద్వారానే ఈ సదుపాయాన్ని వినియోగించుకునేలా ప్రణాళికలు రూపొందిస్తున్నారు అధికారులు. ప్రస్తుతం ఈమెయిల్ ద్వారా జరుగుతోంది. ఇన్సూరెన్స్ పాలసీ నెట్వర్క్ జాబితాలో పేర్లేని హాస్పిటల్లోనూ క్యాష్లెస్ సదుపాయాన్ని పొందొచ్చు. ప్రస్తుతం ఏదైనా హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటే నెట్వర్క్ హాస్పిటల్స్లో మాత్రమే క్యాష్లెస్ కు అనుమతుంది. క్యాష్లెస్ సదుపాయం లేని చోట ట్రీట్మెంట్కు అయ్యే ఖర్చును చెల్లించాల్సి ఉంటుంది. తర్వాత రీయింబర్స్మెంట్కు దరఖాస్తు చేసుకోవాలి. ఈ ప్రక్రియ సంక్లిష్టంగా ఉండడం, రిఫండ్ ప్రక్రియ ఆలస్యం కావడంతో కస్టమర్లు ఇప్పటికే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక నుంచి ఈ సమస్యలు తప్పబోతున్నాయి. క్యాష్లెస్ గురించి ఇప్పటికే ఆయా కంపెనీలు కస్టమర్స్ కు అవగాహన కల్పిస్తున్నాయి. జనవరి ఇరవై ఐదున ఈ సదుపాయాన్ని అందుబాటులోకి తెచ్చారు. రిఫండ్ ప్రక్రియ వల్ల కస్టమర్స్ ఆర్థికంగా ఒత్తిడితో పాటు క్లెయిమ్ చేసుకునే విషయంలో కూడా అవాంతరాలు ఎదుర్కొంటున్నారు. ఈ ప్రక్రియను మరింత సులభతరం చేయడానికే నిర్ణయం తీసుకున్నారు. మోసాలను అరికట్టి కస్టమర్ల విశ్వాసం పొందేందుకు ఇది ఉపకరించబోతోంది.